Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను ఒక హెల్దీ డ్రింక్ ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా కూడా చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, నేను నారింజ కాయలు తీసుకున్నాను, రెండు లెమన్ పెద్ద సైజు లెమన్ తీసుకున్నాను, ఒక సొరకాయ, క్యారెట్, beetroot అనమాట. శుభ్రంగా క్లీన్ చేసుకొని పైన చెక్క అంతా రిమూవ్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా ఈ రకంగా అన్నీ కూడా నేను కట్ చేసుకున్నాను. ఈ రకంగా కట్ చేసుకున్నటువంటి పీసెస్ని ఆ జ్యూస్ జార్లో వేసేసానండి. అన్ని ఫ్రూట్స్ కానివ్వండి, లెమన్స్, నారింజెస్, సొరకాయ, beetroot, క్యారెట్ ఇలా వేసి ఒక గ్లాస్ వాటర్ పోసి ఇలా మిక్సీ పట్టేస్తున్నా. చక్కగా మిక్సీ అవుతుంది, మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. వడకట్టేసానండి. ఈ రకంగా జ్యూస్ తయారైంది. జ్యూస్ వేసేటప్పుడు కొంచెం నాలుగు యాలకులు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కంటైనర్లో తీసుకొని ఇప్పుడు టేస్ట్ చేద్దాం. చాలా అంటే చాలా బాగుందండి జ్యూసు. రక్తం పడుతుంది, అలాగనే హెల్దీ డ్రింక్, ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్దీగా ఉంటాం, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.